తులారాశి వారు మే 7, 8, 9 తారీఖులలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా సరే తులారాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తులారాశి వారు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు ఒక్కటి వినండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువు గారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక తులారాశి వారి గురించి చెప్పుకుంటే గనుక తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళండి. వీరి యొక్క మనసు గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే కనుక వీరిది చాలా సెన్సిటివ్ మైండ్ సెట్ అనమాట. అలా అని చెప్పి వీళ్ళు పిచ్చి వాళ్ళ, తిక్కలి వాళ్ళ, తెలివి తక్కువ వాళ్ళ అన్న అంచనాకు వేస్తే కనుక వీరు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరికి ఏదైనా కానీ ఒక పనిని కనుక మనం అప్పచెప్పినట్లయితే ఆ పనిని 100కి 100% పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. అంతటి తెలివితేటలు వీరి దగ్గర ఉంటాయన్నమాట. అంతేకాకుండా వీరు జనాలకి చిక్కరు, దొరకరు. అంటే ఏంటి అంటే కనుక జనం మాట విన్నట్లుగానే ఉంటారు. జనం మాట అంటే జనంతో ఎక్కువగా కలుపుగోలుగా ఉన్నట్లుగానే ఉంటారు. వారు చెప్పిన దానికి ప్రతిదానికి ఊ అంటూనే ఉంటారు. కానీ చివరికి వారు ఏదైతే చేయదలుచుకుంటారో, వారు ఏ పనిలో అయితే అడుగు పెట్టాలి అని చెప్పి అనుకుంటారో ఖచ్చితంగా ఆ పనిలో అడుగు పెడతారు, ఆ పని చేస్తారనమాట. అంతటి అంటే టాలెంట్ ఉంటుంది వీరి దగ్గర. వీరు అంచనాలు ఏవి కూడా ఇంతవరకు మిస్ అయిందే లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనిషి జీవితం అన్న తర్వాత కొన్ని కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతాయి, కొన్ని కొన్నిసార్లు తప్పిదాలు జరుగుతూ ఉంటాయి, ఓటమి గెలుపులు ఇవన్నీ కూడా సహజం. కానీ అన్నింటినీ కూడా తట్టుకొని మేమంటూ మా కాళ్ళ మీద మేము నిలబడాలి, ఒకళ్ళ కింద ఎప్పుడూ కూడా ఆధారపడి బ్రతకకూడదు, ఒకరి కింద మా చెయ్యి ఎప్పుడూ కూడా చాపకూడదు, మా చెయ్యి ఎప్పుడూ కూడా ఇచ్చేటట్లుగానే ఉండాలి తప్ప తీసుకునేటట్లుగా ఉండకూడదు అనే మనస్తత్వం తులారాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. తులారాశి వారు ఏదైనా కానీ ఒక అంచనా వేసి ఆ పనిని కనుక చేయదలుచుకుంటే ఆ పని అంచనాలకు మించి ఉంటుందే తప్ప ఎప్పుడూ కూడా తక్కువగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక గతంతో పోల్చుకుంటే తులారాశి వారికి డబ్బు పరంగా చాలా చాలా బెటర్ పొజిషన్లో ఉన్నారు అని చెప్పి ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం వీరు ఒత్తిడికి గురవుతున్నారు, కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరు చేస్తున్న పనుల పట్ల కాస్త ఆ ఇటు పనులను ఇటు ఆ ఒత్తిడిని ఆ అన్నింటినీ కూడా, అంటే ఇటు ఆరోగ్యము చూసుకోవాలి, ఇటు డబ్బు సంపాదన చూసుకోవాలి. కాబట్టి రెండింటినీ కూడా తెలివిగా మేనేజ్ చేసుకోగలిగితే వీరిని మించిన వాళ్ళు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు వ్యక్తిగతంగా ఎదుటివారు ఎవరన్నా కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా స్పందిస్తారండి. ఆ కష్టాలకు తగిన పరిష్కారాన్ని మాటల రూపంలో చెప్పడం కానీ, లేదా వీరికి చేతనైనంత సహాయం చేయడం కానీ, లేదా ఎదుటి వారికి ఏదైనా కానీ ఒక పనిని ఇప్పించడం కానీ, ఇలా ఏదో ఒక రూపంలో వారి యొక్క కష్టాన్ని తీర్చడానికి ఏదో ఒక పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా వెతుకుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు కుటుంబానికి చాలా విలువనిస్తారు. బయట అంటే పనులు ఎక్కడ పనులు అంటే బయట ఎంత బిజినెస్లు మెయింటైన్ చేస్తున్నా, ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ కూడాను ఏదైనా కానీ గడపకు యువతలే ఒకసారి గడప దాటి ఇంట్లోకి అడుగు పెడితే ఆ పనులన్నింటినీ కూడా మర్చిపోయి కుటుంబానికి ఎక్కువ వాల్యూనిస్తారు. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ని కానీ వీరి బిడ్డల్ని కానీ చాలా ప్రేమగా చూసుకుంటారు. వీరి యొక్క ఒకే ఒక్క లక్ష్యం ఏంటి అంటే కనుక, మేమెన్నో కష్టాలు పడ్డాము, మేమెన్నో బాధలు పడ్డాము, మేం పడ్డ కష్టాలు మా లైఫ్ పార్ట్నర్ చూడకూడదు, నా బిడ్డలు అంతకు మించి చూడకూడదు, వీరికి మేము ఎప్పుడూ కూడా సుఖాలు సంతోషాలు మాత్రమే చూపించాలి అని ఆ ఒక్క మైండ్ సెట్ అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు ముఖ్యంగా ఈ మధ్య కాస్తంత మధ్యవర్తులుగా ఉండడం వల్ల కొన్ని నష్టాలను పొందారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గృహ నిర్మాణం అనేది చేపట్టారు కొంతమంది తులారాశి వారి ఈ మధ్య. ఆ గృహ నిర్మాణం అనేది చేపట్టడం వల్ల కొన్ని రకాల స్ట్రగుల్స్ని, అంటే కొన్ని రకాల ఇబ్బందులను ఫేస్ చేస్తున్నారనమాట. అంటే డబ్బు పరంగా కొంచెం ఆ యొక్క గృహ నిర్మాణం ఏదైనా కానీ వాళ్ళ యొక్క అంచనా ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరికంటే మాదే బెటర్గా ఉంటుంది. ఏదైనా కానీ ఒక చిన్న డ్రెస్సు కొన్నా, లేదంటే ఒక చిన్న పిల్లల్ని స్కూల్లో చదివించినా, లేకపోతే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నా కానీ మా పిల్లలు బెటర్ స్కూల్లో ఉండాలి, మా ఇల్లు అందరికంటే కూడా బెటర్గా ఉండాలి, ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు కానీ మేము మంచిగా నిర్మించుకోవాలి, ఇలా ఏదైనా కానీ ఒక బెటర్గా బెటర్ బెటర్ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి దానికి తగ్గట్లుగా కొంచెం అప్పులు చేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ అప్పులన్నీ కూడా త్వరలోనే తీరతాయి. ఈ అప్పుల గురించి కొంచెం టెన్షన్, అంటే ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే కనుక ఈ అప్పుల గురించి కొంచెం తీవ్రంగా ఆలోచిస్తున్నారనమాట. ఈ అప్పులు ఎలా తీరతాయి, అయ్యో మేము ఇందులో దిగామే, ఇది కరెక్టేనా, ఇది మేము పర్ఫెక్ట్గా చేసేయాలి, దీంట్లో ఈ అప్పులు ఎలాగైనా కానీ మేము త్వరగా తీర్చేసుకోవాలి, మా కాళ్ళ మీద మళ్ళీ మేము మునుపటి స్థితికి వచ్చేసేయాలి అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఆ ఆలోచనలన్నీ కూడా తగ్గించుకోండి. ఖచ్చితంగా మీ అప్పులు ఎలాగైనా కానీ తీరతాయి. ఎందుకంటే మీకున్న శక్తి సామర్థ్యాలకు, మీకున్న తెలివితేటలకు, మీకున్న అప్పులు అనేవి చాలా చిన్నవి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు ఎప్పుడూ కూడా జనాలకి దూరంగా ఉంటారనమాట. జనాలకి దూరంగా ఉంటారు అంటే ఏంటక్క సమాజంలో బ్రతకడం లేదా వీళ్ళు అంటే, నిజంగా అలా చెప్పడం కంటే కూడా సమాజానికి, జనాలకి వీళ్ళ యొక్క మైండ్ సెట్, వీళ్ళ యొక్క మనసుని కాస్తంత దూరంగా ఉంచుతారు. ఎప్పుడూ కూడా ఎదుటి వారి మాటలు వినాలి, ఎదుటి వారి యొక్క చెప్పు చేతల్లో ఉండాలి, ఎదుటి వారి సలహా తీసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు తీసుకుంటారు, అసలు సలహా తీసుకోకుండా అయితే ఉండరు. కానీ ఎక్కువగా వీరికి సొంత నిర్ణయాలు, సొంత తెలివితేటలే బాగా లక్కీగా కలిసి వస్తాయన్నమాట. కాబట్టి వీరి యొక్క సొంత నిర్ణయాల మీదనే ఎక్కువగా ఆధారపడతారు. జనంతో ఉంటారు, కలిసి ఉంటారు, కానీ ఎక్కువగా వీరి నిర్ణయాలనే లైఫ్లో ఫాలో చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు తెలుసుకోవాల్సింది కూడా అదేనండి. ఎందుకంటే జనం మాటలు మనం ఎంత విన్నప్పటికీ కూడా, జనాలు మనతో ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడున్న సమాజంలో జనం ఏ విధంగా ఉన్నారు అంటే మనం మంచిగా ఉంటే అసలు ఓర్వలేకపోతారు, వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు అని చెప్పి అంటారు చూసారా, అలా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారనమాట. మంచిగా ఉన్నాము అంటే వాళ్ళు కడుపు నిండా తినలేరు, ముందు కడుపు నిండా వాళ్ళు తిన్నది అరాయించుకోలేరు. అటువంటి జనం కోసం వారి మాటలు వినాలి, వారితో మొహమాటంగా ఉండాలి, వారు చెప్పినట్లుగా చెయ్యాలి, వారికి విలువనివ్వాలి అన్న అవసరం ఏమీ లేదు. మీరు ఇప్పుడు ఎలా ఉంటున్నారో అలాగే ఉండండి. జనం కోసం ఎక్కువగా ఆలోచించొద్దు, ఎక్కువగా మొహమాట పడవద్దు. ఈ నిర్ణయం అయితే ఖచ్చితంగా మీరు తీసుకోండి. చాలా లక్కీగా మీకు అన్ని విషయాల్లో కలిసి వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజులు అన్న విషయానికి వస్తే మే 7, 8, 9 తారీఖులలో తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉందండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్, చిన్న పెద్ద, టీ కొట్టైనా, చిల్లర కొట్టైనా, బడ్డీ కొట్టైనా, ఏదైనా కానీ వీరికి బాగా కలుసుబాటుతనంగా ఉంది. పెట్టుబడులు పెట్టిన దగ్గర కూడా చాలా లాభదాయకంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. వ్యాపార పరంగా ఎటువంటి డోకా లేదు, ఎటువంటి అనుమానాలు లేవు. ఈ 3 రోజుల్లో ఏదైనా ఒక చిన్న ప్రయాణం బిజినెస్కి సంబంధించి ఒకటి పడే అవకాశం అయితే ఉంది. అది కూడా బిజినెస్కి సంబంధించి లాభదాయకంగానే కలిసి వస్తుంది తప్ప ఎటువంటి నష్టం అయితే జరగదనమాట. ఇంకా కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా కూడా లైఫ్ పార్ట్నర్ మధ్య ఇద్దరి మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చెప్పుకుంటారు, మంచిగా సంప్రదించుకుంటారు. ఈ యొక్క తులారాశి వారు కూడా బయట జరిగేవన్నీ కూడా భార్యలతో చక్కగా చెప్తారు. ఇప్పుడు ఆడవారైనా కూడా భర్తలతో చెప్పుకుంటారు. ఏదైనా కూడా ఒకరినొకరు షేర్ చేసుకుంటారు ఒకరికొకరికి. అది బాగా వీరికి ప్లస్ పాయింట్ అవుతుందన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. సంతాన పరంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకుంటారనమాట. ఆ నిర్ణయాలు వీరికి లైఫ్లో ఒక మంచి పొజిషన్లో ఉంచుతాయి అని చెప్పడంలో ఎటువంటి అనుమానం అయితే లేదనమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా తులారాశి వారికి తల్లిదండ్రుల పరంగా చూసుకుంటే తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మంచిగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా గతంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని ఇది అంటే కొన్ని అగచాట్లు పడ్డారు, అనారోగ్యం అంటే ఆరోగ్య సమస్యలు వచ్చి, కానీ అవన్నీ కూడా సర్దుముఖం పట్టాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. విద్యార్థులు గతంలో అంటే కొంచెం కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు కొంత నిరాశ, అంటే మాకు పేపర్ టఫ్గా వచ్చింది అంటే కొంచెం నీట్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఏంటి అంటే కొంచెం పేపర్ టఫ్గా వచ్చింది, మాకు సీట్ వస్తుందా లేదా అనే సందిగ్ధంలో ఉన్నారండి. ఖచ్చితంగా దైవాన్ని నమ్ముకోండి, ఖచ్చితంగా దైవం మీకు అనుకూలంగానే ఉంటుందన్నమాట. కొంచెం ఆ యొక్క ఇబ్బంది, ఆ యొక్క బాధ అయితే విద్యార్థులకైతే ఇప్పుడు ఉంది నీట్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకైతే. ఇక ఓవరాల్గా చూసుకుంటే మిగతా వాళ్ళకైతే కొంచెం అనుకూలంగానే ఉంది విద్యార్థులకు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన భాగ్యం అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందండి. దానికి తగ్గట్లుగా మీరు మంచిగా మెడిటేషన్ అంటే మెడికల్ చెకప్స్ చేయించుకుంటూ ఉండడము, ప్రశాంతంగా ఉండడము, పండ్లు కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ ఉండడం, కాస్త థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళు వాటిని కంట్రోల్లో ఉంచుకోవడం, కాస్తంత వ్యాయామం చేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండి కరెక్ట్గా మీరు ఉండాల్సిన పొజిషన్లోకి మీరు వస్తే కనుక మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలిగి తీరుతుందన్నమాట. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ భాగ్యం కూడా ఖచ్చితంగా కలిసి వస్తుందండి వారికి. వారికి ఖచ్చితంగా వివాహ యోగం అయితే రాసిపెట్టి ఉంది ఈ సంవత్సరంలో, దాంట్లో ఎటువంటి అనుమానం అయితే లేదనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఉన్న అందానికి కానీ, వారికి ఉన్న తెలివితేటలకు కానీ, వారికి ఉన్న దర్జాతనానికి కానీ, వారికి ఉన్న హుందాతనానికి కానీ ఖచ్చితంగా వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి వీరికున్న నరదిష్టి అనేది ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండాలి. ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, గుమ్మడికాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, ప్రతిరోజు సాయంత్రానికి ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం చేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలి. మగవారైతే కుడికాలికి నల్లదారం కట్టుకోండి, ఆడవారైతే ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. అంతేకాకుండా అరికాలులో కాటికతో ఒక చుక్క దిష్టి చుక్క పెట్టుకోండి. ప్రతిరోజు కూడా నుదుటిన సింధూరం కానీ విభూతిని కానీ ధరించి మాత్రమే బయటకు వెళ్ళండి. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండండి. ఇలా వెళ్తూ ఉండడం వల్ల ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ మీద పుష్కలంగా ఉంటాయన్నమాట. దైవానుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంటే మీరు చేస్తున్న పనుల పట్ల మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీపం లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. కాబట్టి నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఆ దీపంలో ఖచ్చితంగా మీరు ఏదన్నా లవంగం కానీ యాలుక కానీ వేసి దీపాన్ని వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఇంకా పుష్కలంగా మీకు కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, తమలపాకుల మాలను సమర్పించుకుంటూ ఉండడం, శనివారం పూట ఉపవాసం ఉండే ప్రయత్నం చేయడం, నాన్ వెజ్ తినకుండా ఉండడము, కాస్త నాన్ వెజ్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడము, ఎవరిని కూడా హింస పెట్టకుండా ఉండడము, దానాలు ధర్మాలు చేసుకుంటూ ఉండడము, మీకు రూపాయి వస్తే కనీసం ఒక పావలైనా దానం చేయడము. దానం వల్ల పాపాలు తుడిచిపెట్టుకుపోతాయండి, కర్మలు దూరం అవుతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. కాబట్టి ఆకలితో ఉన్న వారికి కడుపు నిండా కనీసం ఒక నెలలో 2-3 సార్లైనా అన్నం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారికి 3 రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు వీడియోని చూడండి అని ఎందుకు చెప్పాము అంటే కనుక మీకున్న నరదిష్టే దానికి కారణం అండి. మీకు ఏదన్నా కానీ మంచి జరుగుతుంది అంటే చుట్టుపక్కల ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు మీకు. కాబట్టి చుట్టాలలో పక్కాలలో ఎవరు ఏడుస్తారో, ఎవరు మీ యొక్క చెడును కోరుకుంటారో ఇవన్నీ మీకు తెలుసు. అటువంటి వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి.
దానివల్ల కూడా మీకు కొంత నరదిష్టి అనేది తగ్గుముఖం పడుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఎటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం లేదు. కాస్త హెల్త్ని మంచిగా చూసుకోండి. హెల్త్ని బాగా చూసుకుంటూ మంచిగా వ్యాపారం, బిజినెస్లు ఇవన్నీ చూసుకుంటూ పోతే మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.